అంటే మండే అగ్ని జ్వాలల వంటివి. అగ్ని ఎక్కడున్నా అగ్నేనండి. అగ్ని హైదరాబాద్లో ఉన్న అగ్ని, అమెరికాలో ఉన్న అగ్ని. ఇదేం చేస్తుంది? కాల్చివేస్తుంది, కాల్చివేస్తుంది. ఈ అగ్ని మనలో ఉన్న పాపాన్ని కాల్చివేస్తుంది. చాలామంది ఈ రోజుల్లో బైబిల్ని కాల్చేస్తున్నారు, చించేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది ఇష్టం లేని వారు బైబిల్ని చించేస్తున్నారు, కాల్చేస్తున్నారు. ఇదిగో ఎందుకంటే ఈ బైబిల్ని కాల్చకుండగా ఈ బైబిల్ని చదివితే ఈ బైబిల్ ఏం చేస్తుందంటే వాళ్ళని కాల్చుద్ది, వారి పాపాలని కాల్చుద్ది, వారి పాపాలను ఎత్తి చూపించుద్ది. ఇది పాపమని మండుద్ది, హృదయం కాలిపోద్ది వాళ్ళకి బైబిల్ చదివితే. బైబిల్ చదివితే, Bible is the fire, the word of God is the fire. ఎందుకంటే మన బ్రతుకులు మారుస్తుంది బైబిల్. అందుకే అగ్ని వంటి జ్వాలల వంటిది. అందుకే చదవలేకే కాల్చేస్తున్నారు కొంతమంది, చదవలేకే చించేస్తున్నారు కొంతమంది. ఇది అగ్ని వంటిది. దమ్ముంటే చదవండి ఎవరినైనా. చదివితే మన పాపాలను బయటపడతాయి, మన తప్పులు బయటపడతాయి, మనకు మన్నింపజేస్తుంది మన హృదయాన్ని. మండే ఆత్మలా తయారు చేస్తుంది, అలా కాల్చివేస్తుంది. కాబట్టి మనం చదవాలి. ఇప్పుడు క్రైస్తవులుగా కూర్చొని మనం అందరం చదవాలి. చదివితే కాల్చబడతాం. బంగారం ఏమవుద్దండి? కాల్చిన కొద్దీ సువర్ణంలా మారుద్ది. కాల్చిన కొద్దీ దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా పోద్ది. కాల్చిన కొద్దీ, వేడి చేసిన కొద్దీ బంగారానికి దానికి మెరుగు, దాని యొక్క రంగు, దాని యొక్క రూపు సువర్ణంలాగా మారుద్ది, విలువైన దానిలాగా మారుద్ది. ఒకవేళ దాంట్లో చెడు ఉందనుకోండి, దాంట్లో రోల్డ్ గోల్డ్ ఉందనుకోండి, కరిగిపోద్ది. దానిలో చెడుతనం ఉందనుకోండి, కరిగిపోద్ది. దానిలో పాపం ఉంటే కరిగిపోద్ది. బైబిల్ కూడా అంతే. పరిశుద్ధాత్మ దేవుడితో నువ్వు సహవాసం చేస్తే సువర్ణంలాగా మారిపోతావు. నీలో తప్పులు, కామ, క్రోధ ఆలోచనలు, ఇగో ప్రతి విధమైన దోషాలు కరిగిపోతాయి. అందుకే చదవట్లే మీరు బైబిల్. అందుకే మీరు పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేయట్లా. ఎక్కడ చేస్తే మన తప్పులన్నీ బయటపడతాయి, మన ఆలోచనలన్నీ బయటపడతాయి, మన కామాతురత ఆలోచనలన్నీ బయటపడతాయి అని చెప్పి దేవునికి దూరంగా, పరిశుద్ధాత్మ దేవునికి సహవాసానికి దూరంగా, బైబిల్కి చదవకుండా ఉండేది ఎందుకంటే అదే కారణం. కాల్చివేస్తుంది మనల్ని అందరినీ. ఎందుకంటే అది అగ్ని వంటిదే. పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని వంటిదండి. చదివి చూడండి, నీకు తప్పు చేయాలన్న ఆలోచన రాదు, పాపం చేయాలన్న ఆలోచన రాదు, మోసం చేయాలన్న ఆలోచన రాదు, అబద్ధం ఆడాలన్న ఆలోచన రాదు. ప్రార్థన చేయక, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేయక, వాక్యం చదవకే ఉంటున్నాం కాబట్టి మనలో పాపపూరితమైన ఆలోచనలు ఇంకనూ పోలా.